అదే అంతా మామూలుగా నడిచే సైడ్ అంతా బాత్రూములు పోతా ఉన్నారు అందరూ. ఎప్పుడు చూసినా నీళ్లు గోయింగ్ ఆన్, నీళ్లు పోతానే ఉంటాయి. అందులో అందరూ బాగా ఇటు నడిచేవాళ్ళే కదా బాబు. ఆ సైడ్ నడుద్దామంటే అక్కడ సరిగ్గా లేదు చూడండి ఒక్కసారి. వాళ్ళు అసలు చేస్తే కదా, ఆ వాన వచ్చినప్పుడు అట్లా వస్తారు, మళ్ళీ రారు.
ఈ రోడ్డు మీద వెళ్తుంటాం మేము, కొద్దిగా స్లిప్ అయిపోతే పడిపోతున్నాం. చాలా జాగ్రత్తగా గుంటలు గుంటలు ఉన్నాయి, మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. చాలా ఇబ్బంది పడుతున్నాం మేమే. ఎట్టున్నాం అంటే యూత్ తిరగతా జారుతుందంటే ఇంకా పెద్దోళ్ళ పరిస్థితి ఏంది చెప్పండి. ఇప్పుడు హాస్పిటల్కి పోతే ఎంతెంత ఖర్చులు అవుతాయి మీకు ఐడియా ఉంది కదా. చిన్న రోడ్డు కోసం మనం ఇట్లా ఇబ్బంది పెట్టకూడదు కదా. అంత వేల మంది తిరుగుతున్నారు ఇక్కడ. అది ఒక టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు మున్సిపాలిటీని బాగా చూసుకుంటుంది, ఆ నమ్మకం నాకైతే ఉంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చూశాను కాబట్టి, టీడీపీ అని కాదు బయట పార్టీ అని కాదు, వాళ్ళు మున్సిపాలిటీ బాగా చూసుకుంటారు, అది నాకు నమ్మకం, అది కన్ఫర్మ్. ఒక రోడ్డే కదా అడుగుతున్నారు ప్రజలు, ఇంకేం అడుగుతారు? రోడ్డు, లైట్లు, నీళ్ళు, అంతే కదా, ఇంకేం అడుగుతారు? అది ఒక్కటి రోడ్డు బాగా బాగా చేస్తే మాకు హ్యాపీ, అంతే, ఇంకేం అడగం. అది మన జగన్ వస్తున్నారని రోడ్డు వేసారు, అది ఆయన వెళ్ళిపోయిన వెంటనే రోడ్డు పోయింది. మీరే ఆలోచించింది ఆ రోజు గత ప్రభుత్వంలో జగన్ వస్తున్నాడని ఆ రోజులో నీళ్ళకి 10 మందిని టెంపరీగా వేశారు, 10 మందిని పెట్టి క్లీన్ చేయించేశారు, ఒక్క రోజులో రోడ్డు వేశారు. అదే ఇప్పుడు అందరికీ అవసరం ఉన్నప్పుడు రోడ్డు వేయట్లేదు.
దేనికి అంటే మున్సిపాలిటీ వాళ్ళు కొద్దిగా పట్టించుకుంటే బాగుంటుంది. జాగ్రత్త అంటే అది మా మీదే పడుతుంది. ఆ నడిచిపోయేటప్పుడు మా మీదే పడుతుంది. చాలాసార్లు పడింది ఇప్పటికి. అందుకే ప్యాంట్ అంతా మొత్తం అయిపోయింది. మొన్నే పడింది. కొద్దిగా నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకోటి మనం కూడా చెత్త ఎక్కువ వేస్తాం అన్న. ఈడ పబ్లికే ఎక్కువ చెత్త వేస్తుంది. ఎవరు పడితే వాళ్ళు వచ్చి టాయిలెట్ అదంతా అంత మందే తప్పు ఎక్కువ. జనమే మారాల్సింది. ఫస్ట్ అయితే పబ్లికే మారాలి. ఇక్కడ ఎలా అంటే అలా టాయిలెట్కి వెళ్ళడం, అదంతా డస్ట్, తర్వాత కింద అంతా వాటర్ అయితే డ్రెస్సుల మీదే ఎక్కువ పడుతుంది ఆటోల వల్ల, బస్సుల వల్ల. బైక్ అయితే కొద్దిగా స్పీడ్గా తక్కువ పోతున్నాయి, కానీ ఆటోలు అవన్నీ చూసుకోకుండా ఫోర్స్గా పోవడం వల్ల షర్ట్ అంతా మొత్తం మొన్న వైట్ షర్ట్ అంతా పోయింది. తర్వాత ఇదంటే ఇది మనదే అన్న, ఆ పాల ప్యాకెట్ కవర్లో అవన్నీ వేసేది, ఇక్కడ అంతా ఉండేది అయ్యే చెత్త అంతా మనమే చేసేది. వాళ్ళు అనడానికి ఏం లేదు, ముందు మనం నీట్గా పెట్టుకోవాలి, మనమే మారాల్సింది.
అన్నా, ఇంతకుముందు ప్రభుత్వం బాగా చేయలేదు బాగా చేయలేదు అన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అక్కడక్కడ ప్యాచ్లేసి వదిలేస్తుంది. పబ్లిక్కి టాయిలెట్లు కూడా అంతగా కంఫర్ట్గా లేవు. చూస్తే మనం ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ వాటర్ ఈ బ్రిడ్జి కాడ వాటర్ అట్టే ఆగిపోద్ది. మన ఆత్మకూరు బస్ స్టాండ్ బ్రిడ్జి కాడ కూడా అట్టే వాటర్ ఆగిపోతూ ఉంటుంది. అదైతే మరీ దుస్థితి ఎక్కువ. అది గవర్నమెంట్ ఏదన్నా చర్యలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇక్కడ చెత్త రోజు ఇక్కడ క్లీన్ చేస్తున్నారు.
అంటే మున్సిపాలిటీ వాళ్ళు తప్పు పట్టలేం కదా, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు లేదా మనం అడగలేం కదా కరెక్ట్గా. వాళ్ళు కానీ ఇచ్చింటే వాళ్ళైనా పని ఆపరు కదా. అది ఇంకేనా
ఇక్కడ వాటర్ చూడండి, ఇక్కడ పాతి పట్టిపోయింది కింద కూడా వాటర్.
అవి ఎప్పుడు వాటర్ ఏమో మనకు తెలియదు కదా. మున్సిపాలిటీ వాళ్ళు మనం గట్టిగా అడగలేము. వాళ్ళ జీతాల మీద డిపెండ్ అవ్వాలి. వాళ్ళ గవర్నమెంట్ అనేది జీతం కరెక్ట్గా ఇస్తే వీళ్ళైనా కరెక్ట్గా చేసుకుంటూ పోతారు. ఇంక వాటర్ అంటారా, ఎక్కడైనా పైప్ లైన్ అనేది మనం చెప్పలేం కదా. అదే గవర్నమెంట్ పట్టించుకోవాలి అవన్నీ.
రోజు ఇలాగా వెళ్తూ ఉంటాను, నడుచుకుంటూ వెళ్తూ ఉంటాను. ఇక్కడ వర్షాలు వచ్చినప్పుడల్లా ఇక్కడంతా వాటర్ నిల్వ ఉంటుంది. ఈ వాటర్ అనేది ఇక్కడ నిలవకుండా దీన్ని పరిష్కారం చేశారంటే బాగుంటుంది నా ఒపీనియన్. ఎవరిదంటే బాధ్యత అంటే మున్సిపాలిటీ వాళ్ళదే కదా సార్. అంతా చెత్త చూడండి ఎలా ఉందో, అక్కడ ఎలాగ ఉందో. అంటే ఇప్పుడు ఇది అంతా మనుషులు నడిచే ఒక దారి. ఇది కొంచెం క్లీన్గా ఉంటే బాగుంటుంది, నడుస్తూ ఉంటారు కాబట్టి ఇదంతా క్లీన్గా ఉంచుకొని ఉంటే బాగుంటుంది.
ఇక్కడ పాతి పట్టిపోయి ఉన్నాయి కింద నీళ్లు కూడా వాటర్ పడి బండ్లు.
అదే సార్, ఇప్పుడు వర్షం పడినప్పుడు వాటర్ వస్తూ ఉంటుంది, అక్కడ పాచి పట్టుకుపోతుంది. ఇప్పుడు అలా వాటర్ నిలవ లేకుండా దాన్ని సాల్వ్ చేశారంటే బాగుంటుంది.